హలో దోస్తులు, ఎట్లున్నారో? మస్తున్నారులే. ఈరోజు రెసిపీ వచ్చేసి sorakayacurry ఏ విధంగా చేయాలో నా స్టైల్లో అయితే చూపిస్తున్నాను. దీనికోసమని స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మధ్యలోనే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మెత్తబడుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేస్తూ ఉండాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. మధ్యలోనే కాస్త పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటాలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు ఉల్లిపాయలు బాగా మెత్తబడాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న సొరకాయ పీసెస్ ఇందులో వేసుకొని ఈ పోపు మొత్తము సొరకాయలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి, స్పైసీకి తగినంత. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ రెడ్ చిల్లీ పౌడరు పచ్చి స్మెల్ పోయేదాకా మగ్గించుకోవాలి. మూత పెట్టి మరొక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల రెడ్ చిల్లీ పౌడర్ అనేది పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో దీనికి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే సొరకాయ ముక్కలు బాగా ఉడకాలి కదా. వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి మరొక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ సొరకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఇలా ఉడికిన తర్వాత ఫైనల్గా ఇందులో ధనియా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే టేస్టీ టేస్టీ sorakaya కూర అయితే రెడీ అయిపోయినట్టండి. ఆల్మోస్ట్ ఒక నిమిషం తర్వాత ఇది ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, sorakaya కూర రెడీ అయిపోయింది. దీన్ని వేరొక బౌల్లోకి తీసుకుంటే రెడీ అయిపోయినట్టండి. ఇది చపాతీలో, రైస్లో, పూరీలో ఎందులో అయినా సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.